హాయ్ అండి, welcome to channel. ఈ రోజు అయితే కార్తీక దీపం సీరియల్ చెప్పాలి అనుకుంటున్నాను అండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం చూడండి, అప్పుడే మీకు స్టోరీ అర్థమవుతుంది. ఇకపోతే మీలో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ చేసుకోగలరు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. సంతకం పెట్టింది నా భర్త అయినప్పుడు నా భర్త నేను వేరు కాదు కదా అంటుంది దీప. అప్పుడు సుమిత్ర, నువ్వు మా ముందే నిలబడి నా భర్త అని చెప్పగలుగుతున్నావు అంటే నిన్న లేని ఆ ధైర్యం ఈరోజు ఎలా వచ్చింది? అయినా నీలో ఎన్నో మార్పులు చూసాం, అందులో ఇదొకటి అంటుంది. అప్పుడు దశరథ, సుమిత్ర భర్తని భర్త అని పిలవకపోతే ఏమని పిలవాలి అంటూ కోపం చేస్తాడు. ఇక జ్యోత్స్న దీపని వెళ్ళమని చెప్తుంది. అప్పుడు దీప, నేను వచ్చింది వెళ్ళిపోవడానికి కాదు అంటుంది. అప్పుడు పారిజాతం, అంటే ఉండిపోవడానికా అంటుంది. ఇక కార్తీక్, ఉండిపోవడానికా అని అడుగుతున్నావు కదా, మరి దీప అవునంటే ఏం చేస్తారు అంటాడు. ఇక పారిజాతం, బయటికి గెంటేస్తాను అంటుంది కోపంగా. అప్పుడు శివనారాయణ, నీ వల్ల నష్టాన్ని చవి చూసిన వల్లే నీ పట్ల సానుభూతి చూపిస్తున్నారు, అంటే మేము నిన్ను బలవంతంగా గెంటేలేము కదా, అందుకే నువ్వు ఏం అడగాలనుకుంటున్నావో అది అడుగు అని చెప్తాడు. అప్పుడు దీప, నా భర్త అగ్రిమెంట్ మీద సంతకం పెట్టింది నా కోసమే కదా, అంటే అది నాకు వర్తిస్తుంది. నా భర్త తీర్చుకున్న రుణంలో సగం నేను తీర్చుకోవాలి, అందుకే నేను నా భర్తతో పాటు ఇక్కడే పనిచేస్తాను. ఒక్కరు చేస్తే సంవత్సరం పడుతుంది, అదే మేమిద్దరం కలిసి పనిచేస్తే 6 నెలల్లో పూర్తవుతుంది కదా అంటుంది. ఇక కార్తీక్ దీపని వెళ్ళిపోమని చెప్తాడు. కానీ దీప, మీలో సగభాగాన్ని నేను, అంటే మీ కష్టంలో సగం నాదే కదా, అయినా నా మీద మీకు నమ్మకం లేదా అంటుంది. ఇక జ్యోత్స్న దీపని ఎదురుగా పెట్టుకుని కార్తీక్ని మరింత ఏడిపించాలి అనుకుంటుంది. దీపని వద్దని చెప్తాడు కార్తీక్. కానీ జ్యోత్స్న మాత్రం దీనికి ఒప్పుకుంటుంది. ఆ మాటకి శివనారాయణకి చాలా కోపం వస్తుంది. ఈ దీప ఇంట్లోకి రావడమే ఇష్టం లేదు, అలాంటిది తనతో పనులు చేయించడం ఏంటి అంటూ కోపం చేస్తాడు. అప్పుడు దశరథ, అమ్మ దీప, నువ్వు చెప్పినట్టు భర్తలో సగభాగమే, తన కష్టాన్ని నువ్వు పంచుకోవచ్చు, కానీ నువ్వు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నావమ్మా అని చెప్తాడు. అప్పుడు దీప, నేను పూర్తిగానే కోలుకున్నాను, మీరు ఏం చెప్పినా చేయడానికి సిద్ధంగా ఉన్నాను అంటుంది. అప్పుడు కార్తీక్, అసలు ఏమైంది నీకు, ముందుకే నువ్వు వెళ్ళిపో దీప అంటాడు. ఇక సుమిత్ర, నువ్వేం చెప్పినా చేయడానికి సిద్ధంగా ఉన్నావు, కానీ నీతో చేయించుకోవడానికి మేము సిద్ధంగా లేము, అసలు నీ ముఖం చూడాలంటేనే కష్టంగా ఉంది, నువ్వు వెళ్ళిపో, మళ్ళీ ఇటువైపు రావద్దు అంటూ చాలా కోపం చేస్తుంది. ఇక దీప, నాకు ప్రాణం పోసిన మీకు నేను రుణపడిపోయానమ్మా, ఇది మీరిచ్చిన ప్రాణం, మీరిచ్చిన ప్రాణం మీ రుణం తీర్చుకోకుండా ఎలా పోతుందనుకుంటున్నారు అంటుంది బాధపడుతూ. తర్వాత జ్యోత్స్న మాటలు వింటూ ఉంటే తన మైండ్లో ఏదో ఉంది అని అర్థం చేసుకుంటుంది పారిజాతం. ఇక తనకి సపోర్ట్గా నిలబడుతుంది. శివనారాయణకి ఎదురు తిరుగుతుంది. తర్వాత దీప, నాకు రుణం తీర్చుకునే అవకాశం ఇవ్వండి అంటూ అందరు కూడా దండం పెట్టుకుంటుంది. అప్పుడు శివనారాయణ, నువ్వే మాకు నచ్చినప్పుడు నీ ముఖం చూస్తూ ఈ ఇంట్లో ఎలా తిరగమంటావు, నీ చేతితో ఏదైనా ఇస్తే ఎలా తీసుకోమంటావు అంటూ కోపం చేస్తాడు. అప్పుడు జ్యోత్స్న, మరి అలాంటప్పుడు నువ్వు దీపలా అనుకోవద్దు తాత, కార్తీక్ భార్యలా అనుకో, లేదా కాంచన్ గారి కోడలు అనుకో అంటుంది. ఇక ఫైనల్గా ఈ విషయం గురించి వాదించుకుంటూ ఉంటారు. తర్వాత దీపని ఆ ఇంట్లో ఉండడానికి ఒప్పుకుంటారు. అప్పుడు జ్యోత్స్న, బావ అన్ని పనులు చేసి నువ్వు అన్ని పనులు చేస్తే ఇక ఎవరేంటో జనాలకి తెలియదు కదా, అందుకే ఈ రోజు నుండి దీప భర్త కార్తీక్ శివనారాయణ గారి ఇంటి డ్రైవర్, అలాగే నేను చెప్పిన పనులు కూడా తను చేయాలి.
కానీ నీకు మాత్రం ఏదైనా ఇవ్వాలంటే ఎలాంటి పోస్టు ఖాళీగా లేదు. అందుకే నేను ఏం చెప్పినా కూడా నువ్వు చేస్తావో లేదో అంటుంది. ఇక దీప చేస్తానని చెప్తుంది. అప్పుడు పని మనిషి పోస్టు ఖాళీగా ఉంది, శివనారాయణ గారికి ఒక పని తెలిసిన పని మనిషి కావాలి అంటూ పొగరుగా చెప్తుంది. ఇక దశరథ కోపం చేస్తాడు. అప్పుడు శివనారాయణ, నువ్వే కదరా న్యాయం చేయాలి అన్నావు, మరి నా మనవరాలు మంచి పనే కదా చెప్పింది, ఇక నచ్చడం నచ్చకపోవడం వాళ్ళిష్టం అని చెప్తాడు. అప్పుడు కార్తీక్ వద్దని చెప్పినా కూడా దీప పని మనిషిగా చేస్తానని చెప్తుంది. అప్పుడు కార్తీక్ అసలు దీప మనసులో ఇంకేదైనా ఉందేమో, అదేంటో తెలియకుండా దీప నిర్ణయాన్ని ఎలా సమర్థించాలి, అసలు అందరిలో నేను ఎలా అడగాలి అంటూ తన మనసులో అయితే అనుకుంటాడు. తర్వాత జ్యోత్స్న, తాత ఈ శివనారాయణ ఇంటికి కొత్త పని మనిషి కొత్త డ్రైవర్ వచ్చారు, మీరంతా కూడా వాళ్ళని వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా మీరంతా వాళ్ళని గౌరవించాలి అని చెప్తుంది. అప్పుడు శివనారాయణ, జ్యోత్స్న నేను చూస్తూ ఉంటే గర్వంగా ఉంది, గెలుపు అంటే కప్పుల్ని గెలవడం కాదు, వాళ్ళ అహంకారాన్ని గెలవాలి అని నిరూపించావు, అసలైన గెలుపు అంటే ఏంటో వాళ్ళకి బాగా అర్థమైంది అని చెప్తాడు. ఇక జ్యోత్స్నని నా కారుని డ్రైవర్తో చెప్పి దగ్గరుండి కడిగించు అని చెప్తాడు. ఇక జ్యోత్స్న సరే తాత నేను చూసుకుంటాను, వెళ్ళి రెస్ట్ తీసుకో అంటుంది. ఇక తను వెళ్ళిపోతాడు. అప్పుడు సుమిత్ర, ఈ పని మనిషి మాత్రం నాకు ఎదురు తిరగద్దని చెప్పు అంటూ కోపంగా వెళ్ళిపోతుంది. తర్వాత జ్యోత్స్న కూడా కార్తీక్ని అక్కడ ఉండమని చెప్పేసి తను కూడా పైకి వెళ్ళిపోతుంది. అప్పుడు పారిజాతం ఇదిగో పని మనిషి అంటూ పిలుస్తూ ఉంటే కార్తీక్ కోపం చేస్తాడు. నువ్వు కాస్త ఆగుతావా, నా భార్యతో నేను కాస్త మాట్లాడాలి అంటాడు. అప్పుడు పారిజాతంకి కోపం వస్తుంది. ఏంటి ఓనర్నే ఎదిరిస్తావా అంటుంది. అప్పుడు కార్తీక్, కార్మికులకి చట్టాలున్నాయి, హక్కులున్నాయి తెలుసా నీకు, ఇప్పుడు నేను డ్రైవర్ని, మాకు యూనియన్ ఉంది, దాంట్లో నేను కంప్లైంట్ చేశానంటే మొత్తం డ్రైవర్లంతా వచ్చి ఈ ఇంటి ముందు ధర్నాలు చేస్తారు అంటూ చిటికేస్తూ వార్నింగ్ ఇస్తాడు. ఇక పారిజాతం భయపడిపోతుంది. ఇప్పుడు ధర్నాలు ఎందుకు మనవడా అంటుంది కూల్గా. ఇక కార్తీక్ దీపం తీసుకుని బయటకైతే వెళ్ళిపోతాడు. దీప, నువ్వు అసలు ఇంటికి ఎందుకు వచ్చావు? ఈ ఇంట్లో పని మనిషిగా చేయాల్సిన అవసరం నీకేంటి దీప? గుళ్ళో నీకంతా అర్థమయ్యేలా చెప్పాను కదా అంటాడు. అప్పుడు దీప, మీరు చెప్పిందంతా కూడా నాకు అర్థమైందండి, కానీ నీకు సపోర్ట్గా ఉండమని చెప్పారు కదా, అందుకే మీరు వెళ్ళిన తర్వాత బాగా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను. సాయం చేసే మనిషిలా కాదండి, సగం పంచుకునే మనిషిలా ఉండాలి అనుకున్నాను. జీవితాన్ని కాదండి, మీ కష్టాన్ని కూడా పంచుకుంటాను అని చెప్తుంది. అప్పుడు కార్తీక్, అందుకు పని మనిషిలా చేయాల్సిన అవసరం ఏంటి అంటాడు. అప్పుడు దీప, ఇది ఎవరిల్లు బాబు, ఈ ఇంట్లో మనుషులు ఎవరు నా వాళ్ళే కదా, వాళ్ళకి నేను పని మనిషిని ఏంటి బాబు అంటుంది. అప్పుడు కార్తీక్, నిజమే దీప, కానీ నేను ఇంట్లో వారసురాలుగా చూడాలి అనుకున్నాను, ఇలా పని మనిషిలా కాదు అంటూ బాధపడతాడు. ఇక దీప, యజమానిగా ఉండాల్సిన మనిషి నా కోసం డ్రైవర్గా ఉన్నప్పుడు మరి నేను వంటలు చేసుకుని బ్రతికేదాన్ని, పని మనిషిని అయితే తప్పేంటి బాబు, అయినా వీళ్ళ బాధ్యత మీకేనా నాకు లేదా? మీరు ఎలాగైనా సరే ఈ ఫ్యామిలీని కాపాడాలి అనుకుంటున్నారు, నేను కూడా అలాగే అనుకుంటున్నాను, అందుకే మీరెక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను అంటుంది. అప్పుడు కార్తీక్, అసలు నీ ఆరోగ్యం బాగలేదు దీప అంటాడు. అప్పుడు దీప, నాకేం కాదులే బాబు, మీరు ఇక్కడ కష్టపడుతూ ఉంటే నేను అక్కడ హాయిగా ఎలా ఉంటాను, కష్టమైనా సరే కలిసే ఉందాం, ఇష్టమైనా సరే కలిసే ఉందాం, ఏదైనా సరే కలిసే ఉందాం బాబు, ఎక్కడున్నా కలిసే ఉందాం అంటూ ప్రేమగా చెప్తుంది. అప్పుడు కార్తీక్, వీళ్ళెవ్వరికి నువ్వంటే అస్సలు పడదు దీప, వీళ్ళ మాటలు చేతలు చూపులు చాలా కఠినంగా ఉంటాయి, అవి చూసి నువ్వు తట్టుకోలేవు దీప అంటూ బాధపడతాడు. అప్పుడు దీప, తట్టుకుంటాను బాబు, అందరి కళ్ళలో నేను ద్వేషాన్ని చూశాను, కానీ నా తండ్రి కళ్ళలో ఆ ద్వేషం కనిపించలేదు. ముఖ్యంగా సుమిత్రమ్మకి నా మీద చాలా కోపాన్ని చూశాను, ఆవిడ దృష్టిలో నేనంటే వాళ్ళ కూతుర్ని చేసుకున్న మోసగత్తే, వాళ్ళ కుటుంబాలు విడిపోవడానికి కారణమైన నీచురాలు, తన కూతురు నిశ్చితార్థం చెడగొట్టిన చెడ్డ మనిషి, తన భర్తను చంపే ప్రయత్నం చేసిన నేరస్తురాల్ని. ఇన్ని ఆలోచనలు వాళ్ళ మనసులో ఉన్నప్పుడు ఇక వాళ్ళు నన్ను ఎలా చూస్తారో నాకు తెలియదు బాబు, కానీ నన్ను భయపెట్టే విషయం మరొకటి ఉంది బాబు అంటుంది. అప్పుడు కార్తీక్ ఏంటి దీప అంటాడు. ఇక దీప, ఇంతకు ముందు మీరు చెప్పింది అది ఇప్పుడు ఆలోచిస్తూ ఉంటేనే భయం వేస్తుంది. జ్యోత్స్నకి తను అసలు కూతురు కాదని తెలుసు, కుబేర నాకు కన్న తండ్రి కాదు అని తెలుసు, కానీ పెంచిన ప్రేమ కంటే పెంచిన ప్రేమ గొప్పది అంటారు కదా, మరి అలాంటప్పుడు ఆ ప్రేమ జ్యోత్స్న కూడా ఉండాలి కదా. బుల్లెట్ తగిలితే నా కన్న తండ్రి చనిపోతాడు అని తెలిసినా కూడా నా మీద ఉన్న పగతో చంపాలనుకుంది. అంటే నా కన్న వాళ్ళు ఎంత ప్రమాదంలో ఉన్నారో నాకు అర్థమవుతుంది బాబు. మరి వాళ్ళని కాపాడుకోవడానికి వీలైనంత దగ్గరగా ఉండాలి కదా బాబు. ఎవరైనా అయితే ఏ క్షణమైనా బయటికి వెళ్ళిపోవచ్చు, కానీ పని మనిషి అయితే ఇంట్లోనే ఉండి ఎవరికి ఏం కావాలో చూసుకోవచ్చు, ఎవరు చేస్తున్నారో కూడా తెలుసుకోవచ్చు. మా నాన్న చనిపోయిన తర్వాత నేను నా కూతురు ఎవరూ లేని అనాథలుగా బ్రతికాము. కానీ ఇప్పుడు నాకు కుటుంబం ఉందని తెలిసింది. ఇక్కడ నాకు తల్లి ఉంది, తండ్రి ఉన్నాడు, తాతయ్య, మేనత్త, మేనత్త కొడుకు అంటే మీరున్నారు. తోడబుట్టింది కాకపోయినా కూడా మా అమ్మ పెంచింది కాబట్టి జ్యోత్స్న కూడా నాకు చెల్లె అవుతుంది. దాసు బాబాయ్ కూతురుగా చూసినా కూడా జ్యోత్స్న నాకు చెల్లె అవుతుంది. కాబట్టి నాకు చెల్లె ఉంది, బాబాయ్ ఉన్నాడు, తమ్ముడు ఉన్నాడు, ఒక మరదలు కూడా ఉంది. నా కోసం ఓ పెద్ద కుటుంబమే ఉంది. మరి ఆ కుటుంబం కోసం నేను ఏదైనా చేస్తాను. నన్ను కూతురిగా చూస్తారన్న ఉద్దేశంతో మాత్రం ఇక్కడికి రాలేదు బాబు. అలాగని జ్యోత్స్నని మెడపట్టుకొని బయటికి గెంటేయాలన్న ఉద్దేశంతో కూడా రాలేదు. ముందు వాళ్ళ మనసులో దీప అన్న మనిషి మీద ఉన్న అభిప్రాయాన్ని మార్చాలి. అసలు నేను ఏ తప్పు చేయలేదు అని వాళ్ళకి తెలిసేలా చేయాలి. అన్ని విషయాలు వాళ్ళకి అర్థమయ్యేలా చేయాలి. ఇక సరిగ్గా ఆ టైంలోనే జ్యోత్స్న తను చేసిన తప్పులు తనే ఒప్పుకునేలా చేయాలి. తనని మనిషిగా మార్చాలి. అలాగే జ్యోత్స్న నుండి నా కుటుంబాన్ని కాపాడుకోవాలి. నేను వాళ్ళకి అవసరం లేకపోవచ్చు, కానీ వీళ్ళు నా కుటుంబం అని తెలిసిన తర్వాత ఇలా వదిలేస్తాను బాబు. నాకు తెలియకుండానే నా ఇంటి నుండి ఒక కూతురు పొందాల్సినవి అన్నీ కూడా నేను పొందాను. నా తల్లిని కూడా నేను కాపాడుకోగలిగాను. కాబట్టి ఇప్పుడు నాకు ఎలాంటి దురాలోచనలు లేవు బాబు. ఈ సమస్యలన్నీ పరిష్కరించి ఈ కుటుంబాన్ని కలపాలి. వద్దనుకున్నారని వదిలేసుకోవడానికి ఇవన్నీ మనం తెచ్చుకున్న బంధాలు కాదు బాబు, భగవంతుడిచ్చిన బంధాలు. కష్టమైనా సరే కాపాడుకుందాం కార్తీక్ బాబు, నీతో నేనుంటాను అంటూ కార్తీక్కి తన కుటుంబానికి సపోర్ట్గా ఉంటానని చెప్తుంది దీప. ఇక దీప మాటలు విన్న కార్తీక్ బాబు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నువ్వు మారాలి దీప అంటే నేను ఏమో అనుకున్నాను, కానీ వాళ్ళకే కాదు నేను కూడా ఆశ్చర్యపోయేలా మారావు దీప అంటూ తనని మెచ్చుకుంటాడు. మరి దీప జ్యోత్స్న నుండి తన తల్లిదండ్రులని కాపాడుకోవడం కోసం తన పుట్టింట్లోని పని మనిషిగా చేరింది. ఇక కార్తీక్ డ్రైవర్గా చేరాడు. మరి వాళ్ళిద్దరూ కలిసి ఏం చేయబోతున్నారు అనేది మనం చూడాల్సిందే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.